Big breaking news boss, Asia cup నుండి suryakumar yadav out. అవును బాస్, మీకు తెలిసిందే సూర్యకి జూన్లో స్పోర్ట్స్ హెర్నియా సర్జరీ జరిగిందని. అయితే ఆ సర్జరీ నుండి సూర్య ఇంకా పూర్తిగా కోలుకోలేదని లేటెస్ట్ అప్డేట్. మరి team india లోకి రీఎంట్రీ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఫిట్నెస్ టెస్ట్ పాస్ అవ్వాల్సి ఉంటుంది. ఇటు స్కై రికవరీ అవ్వడానికి ఇంకా వారమైనా పడుతుందట. ఇక asia cup ఏమో సెప్టెంబర్ నైన్త్ నుండి మొదలనుంది. మరి అందుకు team india స్క్వాడ్ని ప్రకటించాలి కదా, అది మ్యాక్స్ ఈ వీక్ ఆర్ నెక్స్ట్ వీక్ జరగొచ్చు అంటున్నారు. మరి ఈ రెండు వారాల్లో సూర్య కోలుకొని ఫిట్నెస్ టెస్ట్ పాస్ అయితే asia cup లో team india కెప్టెన్గా బరిలోకి దిగుతాడు, లేదంటే అంతే సంగతులు. మరి ఒకవేళ ఒకవేళ సూర్య ఫిట్గా లేకపోతే asia cup లో team india కెప్టెన్ ఎవరు? అయితే ఈ కెప్టెన్ సిరీస్లో ముగ్గురు ప్లేయర్స్ ఉన్నారు బాస్. అందులో ఫస్ట్ ఆప్షన్ shubman gill. అవును బాస్, గిల్ టెస్ట్ ఫార్మాట్ కెప్టెన్గా అద్భుతమైన ప్రదర్శన కనబరిచి ఇంగ్లాండ్తో సిరీస్ని డ్రాగా ముగించాడు. సో గిల్ కేపబుల్ కెప్టెనే కాబట్టి తనకి అవకాశం ఇవ్వచ్చు. లేదంటే సెకండ్ ఆప్షన్ hardik pandya. తను ఆల్రెడీ team india T twenty ఫార్మాట్కి కెప్టెన్గా వ్యవహరించాడు. తన కెప్టెన్సీలో team india కి అద్భుతమైన విజయాలు అందించాడు. సో తను కూడా the best ఆప్షనే. ఇక రేస్లో థర్డ్ ఆప్షన్ sanju samson. అవును బాస్, ఇప్పుడు team India T twenty format permanent keeper శాంసనే. Gautam Gambhir coach అయ్యాక శాంసన్కి ఎక్కువగా అవకాశాలు వచ్చాయి. వచ్చిన అవకాశాల్ని శాంసన్ కూడా గట్టిగానే ఉపయోగించుకొని భారీగా పరుగులు కూడా సాధిస్తున్నాడు. తను ఎలాగూ గంభీర్ ప్రియ శిష్యుడు, సో తనకి కెప్టెన్సీ ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మరి బాస్, ఒకవేళ సూర్య ఫిట్ అవ్వకపోతే asia cup లో team india కి కెప్టెన్గా ఈ ముగ్గురులో ఎవరైతే మన టీం టైటిల్ విజేత అవ్వగలదో మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్.